ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు స్త్రీ యొక్క గర్భసంచి సమస్య గురించి చెప్పుకుందాం. అంటే ఇందులో Errabatta అనేది ఒక డిసీజ్, భయంకరమైన వ్యాధి ఉంటుంది. అది ఎందరినో ఇబ్బంది పడుతుంది. దానివల్ల డాక్టర్లు ఆపరేషన్లు చేసి మరి ఆ గర్భసంచిని తీసి పక్కకు పెడుతున్నారు. ఆ తర్వాత స్త్రీకి నెలసరి అనేది ఉండదు. మరి Errabatta అనేది సంవత్సరాల కొద్ది వచ్చి మనిషి బ్లీడింగ్ అనేది మొత్తం హరించిపోయి మనిషి వీక్నెస్ అయిపోతారు, మనిషి తెల్లబడిపోతారు. మరి అలాంటి భయంకరమైన వ్యాధి Errabatta. అది నెలల కొద్ది వస్తూనే ఉంటుంది. అది స్త్రీకి మినిమము స్త్రీకి నెలసరి వస్తే ఒక 3 నుంచి 5 రోజులు ఉంటారు. కానీ Errabatta అట్లా కాదు, లోపల వాపు వస్తుంది. చేసుకున్నామంటే పని కూడా వాళ్ళకి చేత కాదు, స్టమక్ లోపల నొప్పి వస్తుంటుంది. మరి ఈ సమస్యలన్నీ పోవాలి. ఇంకొకటి, ఇవాళ చెప్పబోయే మందు నీళ్ళ విరేచనాలు కూడా పనిచేస్తుంది. లెట్రిన్ పోతారు కొందరు, వాటర్ వాటరే లెట్రిన్ పోతుంటారు, ఎన్నోసార్లు వెళ్తుంటారు. వారికి కూడా ఒక 3 రోజులైనా తగ్గిపోతుంది. Errabatta కూడా ఒక 3 రోజులైనా తగ్గిపోతుంది. మరి ఆ చెట్లు నీలాంబరం చెట్లు అంటారు. దానికి ఇంకొక మారు పేరు గటోరా. ఎలాంటి రోగానైనా హరింపజేసేది గటోర చెట్టు. దీనికి తోడుగా ఒక మిరియము, లేదంటే 3 మిరియములు, 5 మిరియములు. మరి ఇంకో చెట్టు నేల ఉసిరి, ప్రతి ఒక్కరికి తెలుసు నేల ఉసిరి అనేది. మరి ఈరోజు ఆ 2 చెట్లను చూపించుకొని ఆ మందు తయారు చేసుకునే విధానాన్ని చెప్తాను ఇప్పుడు. ఇలా 2 చెట్లు ఇక్కడనే ఉన్నాయి. ఇవి మొత్తము గటోర చెట్లు, నీలాంబరం అని అంటారు. ఎందుకంటే నీలివర్ణం పూస్తుంది పూత, కనకాంబరం వలె ఆకులు ఉంటాయి. కనకాంబరం పోలినటువంటి పూతే ఉంటుంది, కానీ ఇది నీలివర్ణం వస్తుంది. విత్తన సామాగ్రి ఇది మొత్తము. ఈ ఆకులు చూడండి, సేమ్ ఇక్కడ కొంచెం ఆకులు ఇక్కడ పెద్దగా ఉన్నాయి. ఇవి ఒక 10 ఆకులు తెంపుకోండి ఈ మందులోకి, మంచి పెద్ద సైజు మంచి కడుక్కోండి. ఇలాంటి ఒక 10 ఆకులు తెంపుకొని మంచిగా కడుక్కోవాలి వీటిని. వీటి పూతను ఒకసారి మీరు మంచిగా పరీక్షించండి. ఇలా రండి, ఇక్కడ మంచిగా ఉన్నటువంటి పూత నీలాంబరం పూత. ఈ మొక్క చిన్నగా ఉండొచ్చు, కానీ ఆకు పూతకు దగ్గర పోలికలు ఉంటాయి. పచ్చదనం, ఆకు లోపల కూడా పచ్చదనం. ఈ విత్తనాలు తీసుకెళ్తే చెట్లు అవుతాయి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 2 గుంటల విస్తీర్ణంతో ఆకులు అయితే చెట్లు అయితే ఉన్నాయి. చాలా సంవత్సరాల నుంచి అయితే ఇక్కడనే ఉన్నాయి చెట్లు. ఈ మందు అనేది చాలా వరకు ఎందరో ఉపయోగించుకున్నారు. ఉపయోగించుకుని ఈ గర్భ సంబంధించిన సమస్యను తగ్గించుకున్నారు దీంతో. ఈ ఓన్లీ మన ఈ గటోర నీలాంబరం చెట్టు యొక్క ఆకులతోటే ఈ 3 రకాలు కలుపుకొని ఉపయోగించుకున్నారు. ఆ రెండో చెట్టు కూడా ఇప్పుడు మీకు చూపెడతాను రండి.
ఇవే ఆ నేల ఉసిరి ప్రకృతి సిద్ధంగా మొలిచినది చెట్టుది. ఈ వైపుగా విత్తనాలు ఉంటాయి, ఇట్లా చిన్నగా విత్తనాలు వస్తుంటాయి ఇట్లా. ఇది నేల ఉసిరి. ఇది అందులో తెల్లది. మనం దీన్నే ఉపయోగించుకోవాలి, దీని ఆకులను తీసుకోవాలి. కానీ ఇక్కడ ఈ చెట్టు పుట్టు పసకలు అనగా కడుపులో ఉన్న పిల్లలు కొందరు మనం బయటికి రాగానే వాళ్ళకు పసకలు అనేటివి వస్తాయి. మరి వారికి కూడా ఉపయోగించుకునే విధానాన్ని ఇప్పుడు మీకు ప్రవేశపెడతాను. ఇట్లా 1-2 చెట్లు కావాలి మనకు, ఒకటే సరిపోదు పిల్లలకు పసకలు పోవాలంటే కూడా. ఇట్లా మనకు సరిపోయేంత ఆకును కూడా ఇంత పరిమాణం తీసుకోవాలి. దీన్ని కూడా ఆకును, ఇది నేల ఉసిరిలో తెల్లది ఇది. ఇక మనం వీటి గురించి వివరించుకున్నాం. ఇలా రండి. ఈ ఎర్రబట్ట సమస్య ఎవరైతే బాధపడుతున్నారో ఈ నీలాంబరం ఆకులు 10 నుంచి 15 వరకు లోపల తీసుకోండి. ఇవి కూడా దీనికి సరిసమానంగా బరువు ఉండేట్టుగా ఈ ఆకులు ఇట్లా దూసుకోండి. ఇట్లా రెండు సమానంగా ఉండాలి. ఇక్కడ అదొక 10 గ్రాములు తీసుకుంటే ఇది ఒక 10 గ్రాములు తీసుకొని ఇందులో మిరియాలు ఒకటి కానీ 3 కానీ 5 కానీ మిరియాలు వేసి మెత్తగా దంచి ఇట్లా మనం చిన్నప్పుడు అందరూ గోళీలు ఆట ఆడుకునేది, చిన్నపిల్లలు అందరు ఆడిన వాళ్ళే దాదాపుగా. ఆ సైజుగా గోళీలు కట్టండి, ఒక 6 కట్టండి, రెండింటి సమానం తీసుకుని ఒక 6 మాత్రం మాత్రలు కట్టుకొని దీన్ని మరి ఏ విధంగా వాడతారంటే ఈ గర్భసంచి సమస్య ఉన్న వాళ్ళు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. మన బియ్యం కడుగు వాటర్ ఉంటాయి, దాన్ని పసిగడుగులు అంటారు. దానిలో బి కాంప్లెక్స్ అనే విటమిన్ ఉంటుంది, B12. దీన్ని ఒక కప్పు వాటరు మన కడిగినటువంటి వాటరు ఒక కప్పు సెకండ్ టైం కడిగింది తీసుకోండి. ఫస్ట్ సారి వచ్చింది కాకుండా సెకండ్ టైం తీసుకొని దాన్ని ఒక మాత్ర వేసుకొని అది తాగండి. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. పథ్యం మాత్రం వంకాయ, ఆలుగడ్డ, చింతపండు ఇలాంటి కొన్ని పదార్థాలను నిషేధించండి. మాంస పదార్థాలు ఇలాంటివి భక్షించరాదు ఒక నెల వరకు. ఈ విధంగా ఆచరించుకుంటే ఈ ఎర్రబట్ట లోపల కొంతమందికి వాపు వస్తుంది. ఎర్రబట్ట అనేది గర్భసంచి వాపు అనేది ఉంటుంది. దానివల్ల కూడా ఈ గర్భసంచిని తొలగిస్తుంటారు డాక్టర్లు. మరి దాని నుంచి మీరు ఆ గర్భసంచిని మీరు కాపాడుకోవాలంటే ఈ విధంగా చేస్తే ఆ గర్భసంచి అనేది సురక్షితంగా బాగుపడుతుంది. దానికి ఎలాంటి ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది. ఈ 3 చెట్లను మాత్రము సకాలంలో మీరు ఉపయోగించుకొని పరిగడుపున ఒకటి, సాయంత్రం ప్రాంతాల అది పరిగడుపునే ఈ విధంగా ఉపయోగించుకుంటే మీరు ఈ గర్భసంచి బారి నుంచి సమస్య నుంచి మీరు బయటపడతారు. దీన్ని ఆచరించుకుంటారని కోరుకుంటున్నాను. ఇక రెండో సమస్య, ఎందరికో లెట్రిన్ అనేది మాటి మాటికి రోజు ఒక 10 నుంచి 20 సార్లు పోయే వాళ్ళు ఉంటారు. ఇట్లా సంవత్సరాల కొద్ది పోయి వీక్ అవుతుంటారు వాళ్ళు.
బలిష్టంగా ఉండలేక పని చేద్దామంటే చేత కాకుండా అయిపోతారు వాళ్ళు. మరి కొందరికి వాటర్ వాటర్ వస్తుంటుంది. దానికి ఈ సమస్యకు ఈ మూడింటిని ఇప్పుడు చెప్పినట్టుగానే మాత్రలు తయారు చేసుకుని ఇది వాటర్లు ఇవ్వాలి. ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర, 3 రోజులు. ఇది కూడా పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి 3 రోజులు ఇస్తే ఈ సమస్య నుంచి బయటపడతారు. ఇంకొంతమందికి తిన్నది తొందరగా జీర్ణం కాదు. మరి అప్పుడు ఏం చేయాలి? తిన్నది తిన్నట్టే వస్తుంటుంది. అలాంటి వాళ్ళు ధనియాలు, వాము, జీలకర్ర వీటిని దేని దానికి దోరగా ఎంచి పొడులు చేసుకొని ఒక్కొక్కటి 100 100 గ్రాములు తీసుకుంటారా, 50 50 గ్రాములు తీసుకుంటారా, అది మీ ఇష్టము. కానీ ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా 200 ml water పోసి మంచి స్టీల్ పాత్ర తీసుకోండి. అల్యూమినియం పాత్రలు పని చేయవు ఇందులో. ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా 200 ml water పోసి మరిగించి 100 ml వచ్చినాక దాన్ని గుడ్డలో కానీ మామూలుగా ఒక మన ఛాయబడబోసేటివి ఉంటాయి కొన్ని, అందులో పోసుకున్నా పర్లేదు. ఉదయం సాయంత్రం ఇట్లా ఒక 15 రోజులు చేసేసరికి మీరు ఈ సమస్య నుంచి పరిపూర్ణంగా బయటకు వచ్చేస్తారు. తిన్నట్టే కొందరికి వస్తుంటుంది. మరి ఆ విధంగా ఆచరించుకోండి. లివర్ ఇన్ఫెక్షన్ అనగా లివర్ బాగా నొప్పి వస్తుంటుంది, అది చీలికపోయినట్టు అవుతుంటుంది, లివర్ వాపు వస్తుంటుంది. మరి అలాంటి వారికి దీన్ని నేల ఉసిరిని తీసుకొని ఇందులో బెల్లం వేసి రెండింటి సమానం నూరి సేమ్ ఈ గోలి సైజు మాత్ర కట్టి ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వాటర్ తోటి వేయాలి ఎవరికైనా. కానీ ఇందులో ఒకటి ఏంటంటే 6 నెలల వరకు కళ్ళు అనేది తాగద్దు, నాన్ వెజ్ 3 నెలల దాకా నాన్ వెజ్ తినద్దు. ఇక ఆల్కహాల్ కనుక వాడినట్టయితే బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశం ఉంటుంది, బ్రెయిన్ బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, నరాలు. మరి దాన్ని కొద్దిగా జాగ్రత్తగా చేసుకొని ఈ ప్రక్రియ వాడితే 3 రోజులనే సమస్య దగ్గర పడుతుంది. కానీ ఒక 5 రోజుల వరకు ఇగో ఇంత కూర ఇది వాడినప్పుడు ఇలా చెప్పు ఇటుండండి, ఇంత కూర ఇంత అన్నము పలసగా తినాలి ఒక 5 రోజుల వరకు. కారం ఉప్పు కారాలు చాలా తగ్గించుకోవాలి వీటిని. ఇంత కూరలనే ఇంత అన్నం తింటే మీకు అది తిన్నట్టు అనిపేది, రుచిగా కూడా ఉండదు. కానీ ఈ 5 రోజులు మాత్రము ఈ 3 రోజులు వాడినప్పుడు ఈ 5 రోజులు ఇదే పద్ధతిలో పాటించుకోవాలి. అప్పుడు మీకు ఆ మందు పనిచేస్తుంది. మీరు కూర ఎక్కువ తింటే ఏమవుతుందంటే గుండె గడగడగడ గడగడగడ ఆ విధంగా మీకు భ్రాంతికి గురవుతారు. కూర కనుక బీపీ ఫైర్ అవుతుంటుంది. అప్పుడు ఆ బీపీ ఫైర్ కాకుండా చూసుకోవాలంటే కూర స్వల్పంగా తింటే ఈ యొక్క లివర్ సమస్య అనేది మీరు బయటపడతారు. ఇప్పుడు చాలా వరకు పుట్టు పసుకలు అనేటివి చిన్నపిల్లలకు వస్తున్నాయి. వాళ్ళందరినీ తీసుకుపోయి డాక్టర్లు వేల వేలు ఐసీలో పెట్టి డబ్బు వసూలు చేస్తున్నారు. వేల వేలు కాదు, లక్షల రూపాయలు. ఆ చిన్న శిశువు బ్రతకాలంటే లక్షలు కట్టాల్సి వస్తుంది. మరి మీరు ఏం చేస్తారంటే అలాంటి పుట్టు పసుకలకు ఏ డాక్టర్ దగ్గరికి పోనవసరం లేదు. మీరు సింపుల్ రెమెడీ ఇప్పుడు ఇవే ఉన్నాయి, నేల ఉసిరి. వీటిని మీరు ఎప్పుడైనా మంచిదే, ఒక ఆదివారం తీసుకుని లేదంటే గురువారం తీసుకుని ఇట్లా మొత్తం సాపు చేసుకోవాలి దీన్ని ఏం లేకుండా.
సాపు చేసుకొని వీటిని ఇగో ఇట్లా ఒక అంగుళం అంగుళము ఈ విధంగా 27 చేసుకోవాలి. వీటిని ఇట్లా 27 చేసి వీటికి మనం ఏం చేయాలంటే ఇట్లా 27 అంటే 27 నక్షత్రములు, మనకు 27 నక్షత్రములు అన్నట్టుగా ఒక నక్షత్రానికి ఒకటి చొప్పున 27 తయారు చేసుకుని వీటికి తెల్లదారం తీసుకోవాలి. ఆ తెల్లదారానికి దీనికి ఈ ముక్కలకు 27 ముక్కలకు కనుపులకు అంత పసుపు రాసేయాలి. పసుపు రాసేసి దారం ఇటు సైడు ఇటు సైడు ఇట్లా ఒక దండ అల్లినట్టుగా మెడకు వచ్చేంత దండ, అంటే ఆ చిన్న పిల్లలకు మళ్ళీ మెడల దండ వేస్తే ఇక్కడ వరకు ఛాతి భాగం వరకు వచ్చేటట్టు చూసుకోవాలి. పూర్తి ఇట్లా కంట్ల వరకు ఉండద్దు, ఇక్కడ వరకు ఉంటే సరిపోతుంది. అయితే దీనికి గవ్వ పలుకు సాంబ్రాణి ఉంటుంది. ఆ గవ్వ పలుకు సాంబ్రాణిని మెత్తగా దంచి ఆ చిన్న పిల్లలకును ఈ దండకు వేసి మెడకు కట్టాలి. మెడకు కట్టిన మరుక్షణము ఇది మీకు రిజల్ట్ చూపెడుతూనే ఉంటుంది. అది క్రమక్రమంగా ఆ దండ అనేది వారికి ఎప్పుడైతే తాకుతుందో ఆ తాకిన మరుక్షణం నుంచే ఈ పసిరికలు పచ్చకామెర్లు అనేటి చిన్నపిల్లలకు ఉన్నటువంటి వాళ్ళు కడుపులో ఉన్నప్పుడే ఈ పసుకలు అనేటివి వాళ్ళకు స్టార్ట్ అయి ఉంటాయి. అట్టి పసుకలు కూడా వారికి ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా దీంతో పరిపూర్ణంగా నివారించబడతాయి. ఏ హాస్పిటల్ కూడా పోనవసరం లేదు. ఇది ఖచ్చితమైన జరిగిన యోగము, ఇప్పటికి జరుగుతున్న యోగము. మీరందరూ ఆచరించుకొని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను నేను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.